పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొంది డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ జూలై 1వ తేదీన పిఠాపురం నియోజకవర్గం విచ్చేసి స్థానిక ఉప్పాడ బస్టాండ్ రావిచెట్టు సెంటర్లో వారాహి వాహనంపై బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగించనున్నారు.
అనంతరం ఆయన జిల్లాలో 3 రోజుల పాటు పర్యటించి వివిధ శాఖల ఉన్నత అధికారులతో రివ్యూ మీటింగ్లో పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో జూలై 1వ తేదీన పిఠాపురంలో జరగబోయే సభ ప్రాంగణాన్ని నేడు జిల్లా కలెక్టర్ సగిలి షాన్ మోహన్ పరిశీలించారు. ఆయనతో పాటు ZP CEO, MRO Lakshmi, CI Srinivas, ఏఎస్ఐలు పాల్గొన్నారు.
పిఠాపురం, పెద్దాపురం గ్రీవెన్స్ డే పెట్టినారు. నేను ఇక్కడ ఎంపీడీఓ కాన్స్టిట్యున్సీ ఎంపీడీఓ ఈఓ గారికి.